రైతులకు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అన్ని విధాలుగా అండగా ఉంటాడని ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ తెలిపారు. కలిగిరి మండలం వెలగపాడు రైతు భరోసా కేంద్రం వద్ద నిర్వహించిన అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రధాని మంత్రి మోదీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుల అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ లైవ్ కార్యక్రమాన్ని అందరూ వీక్షించారు. అనంతరం నియోజకవర్గ అన్నదాత సుఖీభవ జంబో బ్యాంక్ చెక్ ఆవిష్కరణ చేశారు. రైతులకు యూరియా బ్యాగులు అందించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ ఉద్యానవన పంటలు, ప్రకృతి వ్యవసాయంపై రైతులు మక్కువ చూపాలని, ప్రభుత్వం అందిస్తున్న రాయితీలను సద్వినియోగం చేసుకోవాలని కోరారు. సోమశిల నుంచి కావలి కాలువ, ఉత్తర కాలువల ద్వారా సకాలంలో సాగునీరు తెచ్చుకుంటున్నట్లు తెలిపారు. ఇక Somasila high level canal, Veligonda project ద్వారా సాగు, తాగునీటికి ఇబ్బంది లేకుండా ముఖ్యమంత్రి సహకారంతో చేస్తామని చెప్పారు. పంచాయతీల అభివృద్ధికి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ విరివిగా నిధులు మంజూరు చేస్తున్నట్లు, చాలా సమస్యలు పరిష్కారం అవుతున్నట్లు ఎమ్మెల్యే హర్షం వ్యక్తం చేశారు.
మాత్రం ఆలస్యం చేయకుండా రెండు విడతలు కలిపి
అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ ప్రోగ్రామ్ లో రెండో విడత 7,000 రూపాయలు, 5,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం నుంచి, 2,000 రూపాయలు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మీ అకౌంట్స్ లో ఈ రోజున జమ చేయడం జరుగుతుంది. ఇప్పుడే బాబు గారు ఆ అమౌంట్స్ ని రిలీజ్ చేయడం జరిగింది. ఆల్రెడీ మెసేజ్లు కూడా వస్తా ఉన్నాయి. ఒకసారి చూస్తే మీ రైతులు కూడా ఈ గొప్ప కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేసిన మన కలిగిరి మండలం కూడా మన సంస్థల నీళ్లు సరైన టైంకి నీళ్లు ఇవ్వడం జరిగింది. సోమశిల డ్యామ్ నుంచి కావలి కెనాల్ కావచ్చు, అలాగే సోమశిల ఉత్తర కాలువ కావచ్చు, సరైన టైంలో నీళ్లు ఇచ్చి రైతులకు చెప్పడం జరిగింది. రైతులకి ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెట్టడం జరిగింది. ఫలానా టైంలో నీళ్లు వదులుతున్నాం, మీరు ఈ పంటలకు రెడీ అవ్వండి అని చెప్పి. అలాగే బాబు గారు ప్రత్యేకంగా చెప్తూ ఉంటారు, మీరు ప్యాడీ మీదనే డిపెండ్ అవ్వద్దు, ప్యాడీ ఒకటే కాదు, మిగతా లాభదాయక పంటలు ఇంకా చాలా ఉన్నాయి, ఆ లాభదాయక పంటలు కూడా వేయమని చెప్పి చెప్తా ఉన్నారు. మన ఉదయగిరి నియోజకవర్గంలో హార్టికల్చర్ ఇంకా చాలా ఇంప్రూవ్ చేసుకుంటా ఉన్నారు, అందరు కష్టపడతా ఉన్నారు. మనకి ఇక్కడ ప్రకృతి వ్యవసాయం, నేచురల్ ఫార్మింగ్ ఎంప్లాయీస్ ఉన్నారు, అలాగే మన అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వారు ఉన్నారు, వారు కూడా ఎంకరేజ్ చేస్తా ఉన్నారు. ప్రతి ఎకరానికి డబ్బులు ఇస్తా ఉన్నాం, సబ్సిడీ ఇస్తా ఉన్నాం. వాటికి కార్యక్రమాలు చూసుకుంటూ వెళ్తే రైతులకి చేసిన కార్యక్రమాలు మనం డ్రోన్స్ దాదాపుగా కలిగిరిలో ఒక డ్రోన్ ఇచ్చాము. మనకు 163 పంచాయతీలు ఉన్నాయి కాబట్టి పవన్ కళ్యాణ్ గారు ఆ దృష్ట్యా వారి శాఖల్లో కూడా పంచాయతీలకి ప్రోత్సాహకాలు ఉన్నాయి, పంచాయతీలకి నిధులు ఇస్తా ఉన్నారు. చిన్న చిన్న అవసరాలకి మనం డబ్బులు వస్తా ఉన్నాయి, చేసుకుంటా ముందుకెళ్తా ఉన్నాం. గత 5 ఏళ్ళతో కంపేర్ చేస్తే ఈ 17 నెలల్లో మీరు కూడా అందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఏం జరిగింది 5 ఏళ్ళలో? ఒక్క రూపాయి ఖర్చు పెట్టిన పాపాన పోలేదు. ఇరిగేషన్, మైనర్ ఇరిగేషన్ కానీ మేజర్ ఇరిగేషన్ కానీ ఎక్కడన్నా బయట ఎక్కడన్నా ఖర్చు పెట్టారేమో మనకు తెలియదు. కానీ ఉదయగిరి నియోజకవర్గంలో అయితే కనీసం ఒక్క రూపాయి మనం గవర్నమెంట్ రాగానే గండిపాలెం ప్రాజెక్టు గురించి ఒకసారి ఆలోచన చేస్తే 16-17 వేల ఎకరాలు ఆయకట్టు ఉంటే గండిపాలెం ప్రాజెక్టులో వర్షపు నీళ్లు, ఆ కొండ నీళ్లు అన్ని వచ్చి నీళ్లు నిండి ఉంటే ఆ నీళ్లు మనం వాడుకోవడానికి దానికి కూడా దిక్కు లేదు మనకు. మొదట్లో మొత్తం కూడా అన్ని కాలువలు మూసిపోయి ఉంటే మనం కొంత సొంత డబ్బులు కొంత వాళ్ళకి బడ్జెట్ తీసుకొచ్చి మనం చేసుకునే దాన్ని ఆ కాలువలు దాదాపుగా 16-17 కాలువలు కెనాల్స్ మనం క్లీన్ చేసుకొని పంటలు పండించుకునే పరిస్థితి ఉంది. అంటే ఎంత గత వైసీపీ ప్రభుత్వం 5 ఏళ్లలో ఎంత గాలి వదిలేసింది అనేది రైతుని దాన్ని చూస్తే మీకు అర్థమవుతా ఉంది. రాబోయే రోజుల్లో కూడా ఇంకా కూడా మనకు 5-17 నెలలు, రాబోయే రోజుల్లో ఇంకా ఎన్నో కార్యక్రమాలు రైతుకు అండగా ఉండడానికి బాబు గారు ముందుకు తీసుకురాబోతా ఉన్నారు. అలాగే ఈ కార్యక్రమానికి ఎంతసేపు మీరు వచ్చి కూర్చొని వెయిట్ చేసినందుకు అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.